ఒక పక్షి ఆహారం కోసం వెతుకుతూ ఉంటుంది. కానీ ఎక్కడ ఆహారం దొరకకపోవడంతో ఒక చెట్టు మీద వాలి, ఎవరైనా నాకు ఆహారం పెడితే బాగుండు, బాగా ఆకలి వేస్తుంది అనుకుంటూ ఉండగా ఏదో అలికిడి వినబడి అటు చూస్తుంది. అటుగా ఒక బాలుడు రావడం గమనించి ఇతను నాకు సహాయం చేస్తాడేమో అడుగుదాం అని అనుకుంటుంది. బాలుడికి ఫోన్ వస్తుంది. వాళ్ళ అమ్మ, బాబు ఎక్కడున్నావు, నీకోసం చాలా పలహారాలు చేశా, త్వరగా వచ్చేయ్ అంటుంది. ఆ మాట విన్న బాలుడు ఆనందంతో డాన్స్ చేసి మా అమ్మ చాలా మంచిది అనుకుంటూ ఇంటికి బయలుదేరుతాడు. అది చూసి పక్షి ఎగిరి బాలుడు ముందు వాలుతుంది. బాలుడితో, మిత్రమా, నాకు ఈరోజు ఆహారం దొరకలేదు, బాగా ఆకలి వేస్తుంది, దయచేసి నాకు సహాయం చేయవా మిత్రమా అంటుంది. బాలుడు, ఓ అలాగే చేస్తా, ఇవాళ మా అమ్మ నా కోసం చాలా పలహారాలు చేసింది, అవన్నీ నీకు కూడా పెడతాను అంటాడు. ఆ మాటకి పక్షి ఎంతో ఆనందపడుతుంది. అలా వాళ్ళిద్దరూ కలిసి ఇంటికి వెళ్తారు.